Hello foodie people, జై దుర్గా భవాని. ఈరోజైతే అవతారం లలిత త్రిపుర సుందరి. నేనైతే ఆ వీడియో ఇంకా పోస్ట్ చేయలేదు. ఇవాళ అయితే మా ఇంటికి చుట్టాలు వచ్చారు, అందుకని కోకోనట్ రైస్ అయితే చేశాను. స్వీట్ కొనేసి చాలా బాగుంటుంది, ఎవరైనా కానీ ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మసాలా దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, స్వీట్ కొని వేసి బాగా వేయించాను. వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ కొట్టుకున్నాను. అల్లం పేస్ట్ ఉంది కానీ మళ్ళీ నేను మిక్సీ అయితే వేసాను. పన్నీర్ కూడా వేసాను. పన్నీర్ కర్రీ చెల్లి చేసింది, నేనైతే పన్నీరు మళ్ళీ వేరే తెచ్చి వేయించి వేసాను. రైస్ అయితే ముందు ఒక అరగంట అయితే నానబెట్టుకున్నాను, నార్మల్ రైస్తోనే చేశాను. పన్నీర్ ముక్కలు కొంచెం వేయించాను. వేయించిన తర్వాత ఇలా కలర్ వస్తే మట్టుకు చాలా బాగుంటుంది. ఒక పక్కన కలర్గా, ఒక పక్కన వైట్గా కనిపిస్తూ ఉంటే రైస్లో చాలా చూడటానికి కూడా చాలా బాగుంటుంది. Coconut and paneer rice, paneer biryani లాగే చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే స్వీట్ కార్న్ కావాలని వేసాను, పిల్లలు ఇష్టంగా తింటారని. స్వీట్ కార్న్ వేసుకోకపోయినా జీడిపప్పులు కానీ బఠానీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంట్లో స్వీట్ కార్న్ ఉందని ఇంక వేసాను. నాలుగు గ్లాసులు బియ్యం అయితే వేసాను. నేను రెండు గ్లాసులు కొబ్బరి పాలు అయితే వేసాను, మిగతాదంతా వాటర్ వేసాను. మసాలా కారం అయితే చాలా తక్కువ వేసాను నేను. మసాలా, ధనియాల పొడి అదే వేసాను. ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసాను. ఆల్రెడీ దీంట్లో కర్రీ ఉంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా కానీ ట్రై చేయండి. కోకోనట్ బిర్యానీ అండ్ పన్నీర్ వేసాను. పన్నీర్ మన ఆప్షన్, మామూలుగా కోకోనటే ఏదైతే పిల్లలు ఎక్కువ మంది ఉన్నారని ఇష్టంగా తింటారని పన్నీరు స్వీట్ కొని అయితే నేను యాడ్ చేశాను. ఇలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఎవరైనా కానీ ట్రై చేయండి. మా ఇంటి దగ్గర అరటి చెట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా అరిటాకులు కోసుకుని అందరం ఒకేసారి కూర్చుని అయితే తిన్నాము. రెండున్నర అయిపోయింది స్టార్ట్ చేసేసరికి. కొంచెం వీడియో చేస్తూ చేయడం వల్ల ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. అందరూ వచ్చారు, ఇంకా ఉన్నారు పిల్లలు పక్కకే, ఇంకా అందరూ ఫుల్గా పడలేదు వీడియోలో అయితేనే. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కోకోనట్ అండ్ పన్నీర్ బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదైతేనే కొంచెం కొబ్బరి పాలు పోసాం కాబట్టి వేరే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది. పులుకు పులుకుగా వచ్చింది కాబట్టి రైస్ నానబెట్టుకోండి ముందు. నేను ఎప్పుడు కూడా రైసు వేయింతాను అందులో వేసి ఆయిల్లో, కాబట్టి ఇంత పొడి పొడిగా వచ్చింది. కుక్కర్లో పెట్టుకున్న అలాగే ట్రై చేయండి. Okay, bye.